వర్గం తంబళ్లపల్లె. ఈ జిల్లాపై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధిపత్యాన్ని తగ్గించాలన్న లక్ష్యంతో ఉన్న చంద్రబాబు ప్రతి సీటు విషయంలోనూ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఈ క్రమంలో తంబళ్లపల్లి నియోజకవర్గంపై మరింత ఎక్కువగా దృష్టి పెట్టారు. బలమైన నాయకుడిగా కనిపించిన ప్రముఖ కాంట్రాక్టర్ దాసరిపల్లె జయచంద్రారెడ్డికి తొలి జాబితాలోనే టికెట్ కన్ఫామ్ చేశారు. అయితే ఇప్పుడు ఈ ఈక్వేషన్స్ మారుతున్నాయి. దీంతో తంబళ్లపల్లి టీడీపీ అభ్యర్థిని మార్చే యోచనలో పార్టీ అధిష్టానం ఉంది. బీజేపీకి కేటాయిస్తే మలిగి మధుసూదన్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి పట్టుబట్టారు. టీడీపీకి సీటు కేటాయిస్తే కొండా నరేంద్రకు టికెట్ ఇవ్వాలనే యోచనలో టీడీపీ అధిష్టానం ఆలోచిస్తోంది. వైసీపీ అభ్యర్థిని ఓడించే సత్తా ఉన్న నాయకుడి కోసం చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు సామాజిక వర్గం పరంగానే కాకుండా పెద్దిరెడ్డి వంటి బలమైన వర్గాన్ని ఢీకొట్టే స్థాయిలో ఉండే నాయకుడి కోసం చంద్రబాబు ప్రయత్నించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎలా చూసుకున్నా తంబళ్లపల్లిలో మార్పు తప్పదనే సంకేతాలు వస్తున్నాయి. మరి అవకాశం కొండా నరేంద్రకు లభిస్తుందా చూడాలి. అధికార ప్రకటన రేపు వెలువడే ఛాన్స్ ఉంది. రేటుకి ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు.
రైట్ శివ, మొత్తం మీద తంబళ్లపల్లి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి మార్పు అనివార్యంగా కనిపిస్తోంది. ఇప్పటికే తంబళ్లపల్లికి సంబంధించినటువంటి సీటును బీజేపీకి ఇవ్వాలని చెప్పేసి లేదా టీడీపీని కొనసాగించాలి అనేటటువంటి దాని మీద ఇంకా కూడా తర్జన భర్జన పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏ పార్టీకి ఆ సీటు కేటాయించినప్పటికీ కూడా ప్రస్తుతం ప్రకటించినటువంటి దాసరపల్లి జయచంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని మార్చాలి అనేసి గతంలో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు, ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, క్యాడర్ అంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసినటువంటి సిచ్యువేషన్. మరి ఈ నేపథ్యంలోనే అక్కడ ఆయన మార్చాల్సినటువంటి ఆ పరిస్థితి అయితే అనివార్యంగా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ సీట్ని బీజేపీకి ఇవ్వచ్చు అనేటువంటి ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే బీజేపీకి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి అలాగే అక్కడ రాజంపేట ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, మలిగి మధుసూదన్ రెడ్డి అనేటటువంటి ఒక ఆయనకు కాస్త సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తికి ఇవ్వాలి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అయితే టీడీపీ మాత్రం అక్కడ ఉన్నటువంటి జయచంద్రారెడ్డిని మార్చి ఆ స్థానంలో ఎన్ఆర్ఐ కొండా నరేంద్రకు అవకాశం కల్పించాలి అని చెప్పేసి టీడీపీకి సంబంధించినటువంటి అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా కసరత్తు పూర్తి చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ సీటు ఇవాళ రాత్రి లేదా రేపటికి అనపర్తి నియోజకవర్గం మీద క్లారిటీ వచ్చిన తర్వాత తంబళ్లపల్లి నియోజకవర్గాన్ని ఏ పార్టీ కేటాయించారు, ఒకరు బీజేపీ కేటాయించాలి లేకపోతే టీడీపీ కేటాయించాలనే దాని మీద మల్లగుల్లాలు పడుతున్నారు. ఒకవేళ బీజేపీ కేటాయిస్తే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కొండా నరేంద్ర పేరును బీజేపీ అధిష్టానం కూడా సూచించే విధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం మలిగి మధుసూదన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఏదైనప్పుడు కూడా ప్రస్తుతానికి తంబళ్లపల్లె నియోజకవర్గానికి సంబంధించినటువంటి అభ్యర్థిత్వం మీద పీఠముడు అయితే కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కొండా నరేంద్ర వైపే మొగ్గు చూపుతున్నారు. ఇప్పటి వరకు అనేక సర్వేలు నిర్వహించినప్పుడు కూడా సర్వేలో కొండా నరేంద్రకి అనుకూలంగా ఆ ఫలితాలు వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు ఆ కొండా నరేంద్ర వైపు మొగ్గు చూపారు. అయితే అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితుల నేపథ్యంలో హైదరాబాద్ లో స్థిరపడినటువంటి మలిగి మధుసూదన్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ సీటు ఇస్తే దానివల్ల ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం ఉన్నటువంటి వాదన కూడా వ్యక్తమవుతూ ఉంది. అయితే ఆయన గత కొంతకాలంగా అక్కడ ఒక చారిటీ నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఆయనకు అక్కడ సరైనటువంటి బలగం లేదు, అంతేకాకుండా టీం లేదు అనేటటువంటి వాదన ఉంది. సో దీని మీద కూడా ఒక రకంగా రెండు పార్టీలకు సంబంధించినటువంటి అధినాయకత్వాలు పునరాలోచించేటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి కొండా నరేంద్ర అభ్యర్థిత్వం అయితే ఆ రెండు పార్టీలు కూడా మొగ్గు చూపేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. Shiva.
Okay Raju, thank you.